కొన్ని సంవత్సరాల క్రితం వీరప్పన్ అనే పేరు వింటేనే తమిళనాడు, కర్ణాటక ప్రభుత్వం గుండెల్లో రైళ్లు పరిగెత్తేవి. ఏ క్షణాన ఎటువైపు నుండి అతడు దాడులు చేస్తాడో, అతడి చేతుల్లో ప్రాణాలు ఎప్పుడు పోతాయో అని చాలా మంది భయపడేవారు. దక్షిణ భారతదేశంలో అతడు సృష్టించిన అలజడి అంతా ఇంతా కాదు. అలా ఎంతో మందిని భయభ్రాంతులకు గురి చేసిన క్రూరుడు, నేరస్తుడు వీరప్పన్ను మట్టుబెట్టడానికి పోలీసు శాఖ ఎన్నో ప్రయత్నాలు చేసింది. కానీ వారికి ఏ ఫలితం లభించలేదు. అతన్ని చంపాలని చూసినా, పథకం వేసిన ప్రతిసారి అతడు తన తెలివితో, చాకచక్యంతో తప్పించుకున్నాడు. అతన్ని ఎలా పట్టుకోవాలి అని పోలీసులు ఎన్నో వ్యూహాలు రచించారు. చివరికి అతన్ని పట్టుకోలేమేమో అని అనుకున్నారు. కానీ విధి ఎంత విచిత్రమైనదంటే, మనం దేని నుండి తప్పించుకోవాలని చూస్తామో అదే మనల్ని వెంటాడుతూ ఉంటుంది. అలా పోలీసుల నుండి తప్పించుకోవాలని చూసిన వీరప్పన్ చివరికి ఆ పోలీసులు పన్నిన వ్యూహంలోనే చిక్కుకొని వారి చేతుల్లోనే తన ప్రాణాలు కోల్పోయాడు. పోలీసు శాఖ వారు వీరప్పన్ను హతమార్చడానికి చేపట్టిన ఆపరేషన్ కుకూన్ను సిద్ధం చేసి పగడ్బందీగా ఉండి వీరప్పన్ను అంతమొందించారు. ఎన్నోసార్లు పోలీసుల పథకాలను ఛేదిస్తూ వారి నుండి తప్పించుకున్న వీరప్పన్ చివరికి చిన్న తప్పు వల్ల వారికి దొరికి అంతమయ్యాడు. మరి అతి క్రూరాతి క్రూరుడైన వీరప్పన్ను హతమార్చిన ఆపరేషన్ కుకూన్ ఎలా సాగింది? దాని వెనక పోలీస్ శాఖ పడ్డ శ్రమేంటి? మీరెక్కడా వినని చూడని ఆపరేషన్ కుకూన్ యొక్క అసలు సీక్రెట్స్ ఎక్స్క్లూజివ్ గా మీకోసం. ఈ వీడియోని చివరి వరకు చూసి మీ కామెంట్స్ ను తప్పకుండా తెలపండి. ఏప్రిల్ 9, 1993లో వీరప్పన్ పేరు దేశవ్యాప్తంగా మారుమ్రోగిపోయింది. ఆ రోజున వీరప్పన్ తమిళనాడులోని ఓ అడవిలో ఉన్న ఓ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ ని బెదిరిస్తూ దమ్ముంటే నన్ను పట్టుకో అనే పోస్టర్ ను పోలీస్ స్టేషన్ పై అతికించాడు. ఆ పోలీస్ ఇన్స్పెక్టర్ పేరు గోపాలకృష్ణన్. ఆ పోస్టర్ చూసిన గోపాలకృష్ణన్ అతన్ని పట్టుకోవడానికి వెళ్లాలని అనుకున్నాడు. అలా బయలుదేరగా అతని జీప్ కొద్ది దూరం వెళ్ళగానే పాడైపోయింది. దాంతో అతడు దాన్ని వదిలేసి అతడి బృందంతో 2 బస్సుల్లో ఎక్కారు. ఆ తర్వాత వారు వేగంగా వీరప్పన్ ఉన్న వైపుకు వెళ్తూ ఉండగా వీరప్పన్ మనుషులు ఆ బస్సును పేల్చేశారు. ఆ దాడిలో 21 మంది కాలి బూడిదయ్యారు. ఆ వార్త దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. దక్షిణాది రాష్ట్రాలైన కర్ణాటక, కేరళ, తమిళనాడుల్లో ఉండే అటవీ ప్రాంతంలో గంధపు చెక్కల స్మగ్లింగ్ చేసే ముఖ్య బందిపోట్లలో ఒకడు వీరప్పన్. వీరప్పన్ పూర్తి పేరు కూసే మునిస్వామి వీరప్పన్. గంధపు చెక్కల స్మగ్లింగ్ లో అతడు ఎంతగా ఆరితేరాడంటే అందరూ అతన్ని శాండిల్వుడ్ వీరప్పన్ అని పిలిచేవారు. తనకున్న క్రూర వ్యక్తిత్వంతో, నేర ఆలోచనలతో ఎందరో పోలీసులను, అటవీ అధికారులను, సామాన్య ప్రజలను వీరప్పన్ కిరాతకంగా చంపాడు. వీరప్పన్ చేతిలో సుమారు 184 మంది ప్రాణాలు కోల్పోయారు. తన అక్రమ కార్యకలాపాలకు, పనులకు అడ్డొచ్చిన పోలీసులు, అటవీ అధికారులను వీరప్పన్ చంపేసేవాడు. దాంతో అతన్ని ఎదుర్కోవాలంటే చాలా మందికి భయం పుట్టింది. అందుకే వీరప్పన్ చేతిలో చనిపోయిన వారిలో ఎక్కువ శాతం మంది పోలీసులు, అటవీ శాఖ అధికారులే ఉంటారు. మొదట్లో తన జీవన అవసరాల కోసం దొంగతనాలకు పాల్పడే వీరప్పన్ ఆ తర్వాత జైల్లో బందీలుగా ఉన్న తన వారైన ఎందరో మిలిటెంట్లను విడిపించడానికి ఘోరాలకు పాల్పడేవాడు. తను చేసే ఏ పనికైనా ఎవరు అడ్డు రాకూడదని వీరప్పన్ అనుకునేవాడు. అలా అడ్డొచ్చిన వారు ఎవ్వరైనా సరే అతడి చేతుల్లో చచ్చిపోవాల్సిందే. తన అక్రమ కార్యకలాపాలకు అడ్డుపడుతున్నారని తెలిసిన ప్రతి ఒక్కరిని వీరప్పన్ అతి కిరాతకంగా చంపేశాడు. 2000 సంవత్సరంలో వీరప్పన్ చేసిన ఓ పనికి తన పేరు దేశవ్యాప్తంగా మారుమ్రోగిపోయింది. ఆ సంవత్సరంలో వీరప్పన్ కన్నడ యాక్టర్ రాజ్ కుమార్ ను కిడ్నాప్ చేసి దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించాడు. అప్పటి వరకు కేవలం దక్షిణాదికి తెలిసిన వీరప్పన్ పేరు మొదటిసారిగా దేశవ్యాప్తంగా వినిపించడం మొదలైంది. ఆ తర్వాత వీరప్పన్ మరింతగా రెచ్చిపోయాడు. ఓ రిటైర్డ్ మినిస్టర్ ను కిడ్నాప్ చేయటం, ఏనుగు దంతాల కోసం సుమారు 200 ఏనుగులను చంపటం, 10,000 టన్నుల గంధపు చెక్కలను అక్రమంగా స్మగ్లింగ్ చేయటం వంటివి ఎన్నో అక్రమ కార్యకలాపాలకు వీరప్పన్ పాల్పడ్డాడు. ఇతడి అక్రమాలు, దురాగతాలు రోజు రోజుకి ఎక్కువ అవుతూ ఉండటంతో పోలీసులు ఇతన్ని పట్టించిన వారికి 5 కోట్లు నజరానా ఇస్తామని ప్రకటించారు. ఆ రోజుల్లో 5 కోట్ల నజరానా ప్రకటించారంటే వీరప్పన్ ఎంత కిరాతకుడో మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇలా దక్షిణాది రాష్ట్రాలను ముప్పు తిప్పలు పెడుతూ తలనొప్పిగా మారిన వీరప్పన్ను పట్టుకోవడానికి తమిళనాడు, కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో ప్రయత్నాలు చేశాయి. అతన్ని పట్టుకోవడానికి వివిధ ఆపరేషన్లకు సుమారు 100 కోట్ల రూపాయలకు పైగా ఖర్చు కూడా చేశాయి. ఓ నేరస్తుడిపై మన దేశంలో అంత మొత్తంలో ఖర్చు చేయటం చాలా పెద్ద విషయం. అతడి అక్రమాలను తట్టుకోలేని ప్రభుత్వాలు అతన్ని ఎలాగైనా అంతమొందించాలని ప్రత్యేకంగా ఆపరేషన్ కుకూన్ ను లాంచ్ చేశాయి. ఈ ఆపరేషన్ లో భాగంగా మొదట వీరప్పన్ శిబిరాలపై దాడులు మొదలుపెట్టింది పోలీస్ శాఖ. ఇలా వీరప్పన్ శిబిరాలపై దాడులు చేస్తూ అతన్ని బలహీనంగా చేయటం మొదటి లక్ష్యంగా పెట్టుకొని అలా తన అనుచరులని, చుట్టూ ఉన్న వాళ్ళని మట్టు పెట్టడం మొదలు పెట్టిన కొన్ని సంవత్సరాలకు వీరప్పన్ చుట్టూ జనాలు తగ్గిపోయారు. ఇలా వీరప్పన్ శిబిరాలపై దాడులు చేస్తూ అతన్ని బలహీనంగా చేయటం మొదటి లక్ష్యంగా పెట్టుకొని అలా తన అనుచరులని, చుట్టూ ఉన్న వాళ్ళని మట్టు పెట్టడం మొదలు పెట్టిన కొన్ని సంవత్సరాలకు వీరప్పన్ చుట్టూ జనాలు తగ్గిపోయారు. ఎన్నో ఏళ్లుగా పోలీసులకు చుక్కలు చూపించిన వీరప్పన్ మెల్లగా బలహీనంగా అవ్వటం మొదలయ్యాడు. అలా రోజు రోజుకి తన సైన్యాన్ని పోలీసులు చంపేస్తూ ఉండటంతో వీరప్పన్ చుట్టూ ఉన్నవారు తగ్గిపోయి చివరికి నలుగురు మాత్రమే మిగిలారు. కానీ ఏ పరిస్థితుల్లోనైనా వీరప్పన్ ఎంత బలహీనంగా ఉన్నాడని అనిపించినా అడవిలో ఉన్నప్పుడు వీరప్పన్ను చంపటం చాలా కష్టమైన పని. అతడి బలమే ఆ అడవి. అతను అడవిని దాటి బయటికి రాడు. ఎవరు అతన్ని కలవాలని అనుకున్నా అడవికే వెళ్లాల్సి ఉంటుంది. అంత కఠినంగా వీరప్పన్ ఉండేవాడు. దాంతో అతడి బలమైన అడవి నుండి అతన్ని బయటకు రప్పించి హతమార్చాలని పోలీసులు పథకం వేశారు. అదే ఆపరేషన్ కుకూన్. అయితే వీరప్పన్ను అడవి నుండి బయటకు రప్పించడానికి అతడి చావుకి కారణం అతడు నమ్మిన బంటుల్లో ఒకరని చాలా తక్కువ మందికి తెలుసు. పథకానికి అనుగుణంగా అక్టోబర్ 18, 2004న రాత్రి సమయంలో తన కంటి చికిత్స కోసం అడవి నుండి బయలుదేరాడు. ఎవరికీ అనుమానం రాకూడదు అనేవారు అంబులెన్స్ ను ఎంచుకున్నారు. గుర్తుపట్టకుండా ఉండడానికి మీసాలను కూడా తీసేశాడు. అతను నమ్మిన బంటు అతన్ని, అతడి అనుచరుల్ని ఓ అంబులెన్స్ లోకి ఎక్కించారు. అడవి నుండి వీరప్పన్ అతడి ముగ్గురు సభ్యులతో కలిసి అంబులెన్స్ లో బయలుదేరారు. డ్రైవర్ స్థానంలో కె విజయ్ కుమార్ పంపిన పోలీస్ అధికారి ఉన్నాడు. అతడి పక్కన స్పెషల్ టాస్క్ ఫోర్స్ మనిషి ఒకరు ఉన్నారు. ఆ సమయంలో అంబులెన్స్ లోని బ్లూ రంగులోని లైట్ ఫాగ్ ల్యాంప్ వెలుగుతూ ఉన్నాయి. ఆపరేషన్ లో భాగంగా వారి కోడ్ భాషల ప్రకారం ఫాగ్ ల్యాంప్ వెలిగితే ఆ వాహనంలో వీరప్పన్ సహా నలుగురు ఉన్నట్లు అర్థం. బ్లూ రంగులో ఉన్న బల్బు వెలిగితే అన్ని ఆయుధాలు మూసేసి ఉన్నాయని అర్థం. దాంతో ప్లాన్ కు అనుగుణంగా వారు వచ్చే దారిలో అంబులెన్స్ కు అడ్డంగా ఓ ట్రక్ ను పార్క్ చేసి ఉంచారు. వారు వచ్చే అంబులెన్స్ కిటికీల కింద నైకీ బ్రాండ్ గుర్తుగా ఉండే టిక్ మార్కును పెట్టి ఉంచారు. ఆ మార్కులపై వెలుగు వెయ్యగానే ఆ టిక్ మార్కులు వెలుగుతాయి. ఆ టిక్ మార్కులపై కాల్పులు జరపగానే వీరప్పన్ చనిపోతాడని పోలీస్ వారు పథకం పన్నారు. అలా వారు అంబులెన్స్ లో ప్రయాణం మొదలుపెట్టి పాపిరపిటి అనే ప్రదేశానికి రాగానే వారి పథకానికి అనుగుణంగా ఆ అంబులెన్స్ వచ్చే దారిలో అడ్డుగా ట్రక్ ఉంటుంది. అంబులెన్స్ ట్రక్ ఎదురుగా ఆగగానే ఆ అంబులెన్స్ లో ఉన్న డ్రైవర్ వీరప్పన్ కోసం నియమించిన గార్డ్ ఆ అంబులెన్స్ దిగి పక్కకి పరిగెత్తడం మొదలు పెట్టారు. అప్పటికే కాపు కాస్తూ ఉన్న పోలీస్ బృందం లైట్లు వేసి టిక్ మార్కులు వెలగగానే వీరప్పన్ ఉన్నాడని నిర్ధారించుకుని కాల్పులు మొదలు పెట్టారు. 20 నిమిషాలు ఏకదాటిగా అంబులెన్స్ పై బుల్లెట్ల వర్షం. అంతే, ఏం జరుగుతోంది అని ఆలోచన మెదడు వరకు చేరే లోపే బుల్లెట్లు వీరప్పన్ మెదడుని, గుండెని చీల్చేశాయి. కాల్పులు ఆపేశారు. కొద్ది క్షణాలు చిమ్మ చీకటి, అంతా నిశ్శబ్దం.
మెల్లగా అంబులెన్స్ తలుపు తెరిచి చూస్తే టార్గెట్ శవమై పడుంది. ఎన్నో రోజుల పథకం ఇప్పటికీ ఫలించింది. వీరప్పన్ కథ ముగిసింది. ఈ కాల్పుల్లో వీరప్పన్ అక్కడికక్కడే మరణించగా అతడి అనుచరులు ఆసుపత్రికి తీసుకెళ్లే దారిలో కన్నుమూశారు. ఎన్నో ఏళ్లుగా పోలీసులకు ముచ్చెమటలు పట్టించిన గజదొంగ వీరప్పన్ 2004వ సంవత్సరం 18 అక్టోబర్న కన్నుమూశాడు. వీరప్పన్ కు తలపై, నడుము, పక్కటెముకల భాగంలో తుపాకీ గుళ్లు తగలటంతో మరణించాడని శవ పరీక్షలో ధృవీకరించారు. ఇలా ఎన్నో ఏళ్ల పాటు పోలీసు శాఖ వారు చేసిన ఆపరేషన్ కుకూన్ లో వీరప్పన్ను పట్టుకొని హతమార్చడానికి కేవలం 20 నిమిషాలు మాత్రమే పట్టిందని special task force head Veerappan encounter అనంతరం చెప్పారు. సో చూసారు కదా వ్యూయర్స్, వీరప్పన్ డెత్ mystery కి సంబంధించిన ఆపరేషన్ కుకూన్ పై పూర్తి డీటెయిల్స్ ని. మరి ఆపరేషన్ మొత్తం విన్న తర్వాత మీకు కలిగిన ఫీలింగ్ ఏంటి? కింద కామెంట్ సెక్షన్ లో నాకు తెలియజేయండి. అండ్ అలానే ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయడంతో పాటు మా ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.